సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామంలో వారం క్రితం అంగన్వాడీ టీచర్ స్వర్ణలతను ఫోన్లో ఆ గ్రామ టీడీపీ నాయకుడు వెంకటేశ్వర్లు వేధింపులకు గురి చేశాడని అంగన్వాడీ టీచర్ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయంపై ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణకు ఫిర్యాదు చేయగా వెంటనే పోలీసుల దృష్టికి తీసుకెళ్లి కేసు నమోదు చేయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని పలు మాల మహానాడు సంఘాల నాయకులు మండిపడుతున్నారు. సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్ మరియు సత్తెనపల్లి నియోజకవర్గ కమిటీ సభ్యులు కంకణాలపల్లి గ్రామానికి చెందిన దళిత మహిళ అంగన్వాడీ టీచర్ స్వర్ణలతను పరామర్శించారు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ ముద్దాయి బొడ్డు వెంకటేశ్వరరావును కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, గత ప్రభుత్వంలో జరిగిన మాదిరిగానే ఈ ప్రభుత్వంలో కూడా దళితులపైన దళిత మహిళలపైన నివారించకపోతే గత పోరాటాలు చేయాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ముప్పాల మండల అధ్యక్షుడు సేవాచంద్ర, ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు మరియు దాసు కొండా ప్రకాష్, మెయిన్ దాసు, మిక్కిలి జయరావు తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామంలో ఉమాల కులానికి చెందిన తలతోటి స్వర్ణలత ఈ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్గా గత 16 సంవత్సరాల పైబడి టీచర్గా పనిచేస్తూ ఎక్కడా కూడా తన ఉద్యోగం చేస్తున్నటువంటి సమయంలో ఒక్క చిన్న మెమో కూడా తీసుకునే పరిస్థితి లేకుండా నిబద్ధతతో నిజాయితీతో తన ఉద్యోగం చాలా సక్రమంగా పనిచేస్తున్నటువంటి సమయంలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక అగ్రకుల అహంకారి, నేను కమ్మ కులం అని చెప్పుకుంటూ అంగన్వాడీ టీచర్ని అనధికారికంగా ఒక పెంచుకున్న ఒక పిల్లోడికి ప్రభుత్వానికి సంబంధించి ఎవరికైతే పసిపిల్లలకి ఇచ్చేటటువంటి కోడిగుడ్లు కావచ్చు ఏ అయితే ఇస్తున్నారో దాంట్లో అనధికారికంగా ఇవ్వాలని బెదిరిస్తూ భయపెడుతూ తమ విధులు నిజాయితీగా చేస్తున్నటువంటి నేపథ్యంలో అవసరమైతే ఆమెని వేరే విధంగా మానసికంగా శారీరకంగా వేధిస్తూ ఇదేమిటని ప్రశ్నించినటువంటి తనపై మాలదానం నువ్వేం చేస్తావు, నేను కమ్మవాడిని, అధికారం నాది, ప్రభుత్వం నాది అని బెదిరించి భయపెట్టి ఆమె మీద ఏ విధమైనటువంటి దాడి చేయడానికి సిద్ధపడ్డాడో మనం గత కొన్ని రోజులుగా చూస్తా ఉన్నాం. నేడు ఆమె చనిపోవటానికి కూడా సిద్ధపడి ఒక వీడియో చేసి ఈరోజు రాష్ట్రం అంతా ప్రచారం జరిగిన తర్వాత ఈ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆయన చొరవతోటి కేసు నమోదు చేయడం జరిగింది, రిమాండ్ పెట్టామని చెప్పడం జరుగుతూ ఉంది.